ఓటు మీ యుద్ధని చెప్పిన దమ్మున్నుడు జగనో చెప్పిన మాట ఊహ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగనో ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకము పంపిండుర గడప గడపకు పులి గడపలో పులి పుట్టినట్టే పుట్టిండురా చెండలు జత కట్ట జెండా జమే గుండల గుడి కట్టడమే జగను యా బలిరా ఓహో పులిరా బలిరా ఫలిరా ఫలిరా పులి వెంగురలో పుట్టిన పులిరా ఓహో మండను వేగలిచేదయ్య యుద్ధం నీ జెండాదే మా భుజమున మోస్తం

గుడి కట్టడమే చెగను యాజెండా ఫలిరా ఫలి ఫలిరా ఫలిరా పులి వెంగురలో పుట్టిన పులిరా కుర్చీల కూర్చోవడమే మీ యాజెండా కుచి జనమే యువనన్నది చెగను యాజెండా బలిరా ఫలి ఫలిరా బలిరా వేద బతుకుల మాచిన ధీయా పులిరా

What okay. మీ దగ్గరకు సానికులుగా वारा